మన మానవ శరీరాలు ఈ విధంగా తయారయ్యాయి. దీనికి కారణం ఎవరు? అభివృద్ధి చెందిన సైన్సా, లేదా మన అవసరాలకి తగ్గట్లుగా మనం ప్లాస్టిక్ వాడకం తగ్గించి ఇతర వాటి మీద ఆధారపడలేమా? ఉదయం నిద్రలేస్తే టూత్ బ్రష్, టూత్ పేస్ట్, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మరి ఈ ప్లాస్టిక్ డబ్బాలు, వంటగదిలో ప్లాస్టిక్ డబ్బాలు, ఉప్మా రవ్వకి ప్లాస్టిక్ కవర్, ఇడ్లీ రవ్వకు ప్లాస్టిక్ కవర్, మినపగుళ్ళకు ప్లాస్టిక్ కవర్, బాత్రూంలో బకెట్లు ప్లాస్టిక్ బకెట్లు, మగ్గులు ప్లాస్టిక్ మగ్గులు, మరి ఫెనాయిల్ డబ్బా ప్లాస్టిక్ డబ్బా. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మనం ప్లాస్టిక్ వినియోగాన్ని ఎక్కువ చేసాం. సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ మరి వాడకూడదు. మనం తాగే వాటర్ బాటిల్ వెనుక వైపున ఒక ట్రయాంగిల్లో వన్ ఒకటి అని ఉంటే అది ఒక్కసారి వాడి ఇసిరి బయటపడేయాలి. అలాంటి బాటిల్స్ని మళ్ళీ వాడకూడదు. తక్కువ బరువు ఉన్న మైక్రోగ్రాముల బరువు ఉన్నటువంటి ప్లాస్టిక్ గ్రాము కవర్లను వాడకూడదు. ఈ రకంగా మన శరీరానికే మనం తూట్లు పొడుచుకుంటున్నాం. దయచేసి ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించండి.